ఇప్పుడు నేను మాట్లాడే మాటలు చాలామందికి కష్టంగా ఉంటుంది. కానీ కొంతమంది జీవితాలలో ఇది యథార్థంగా జరుగుతూ వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. పెళ్ళవుతుంది, చిన్న వయసులో పెళ్ళవుతుంది, పిల్లలు పుట్టేస్తారు, బాధ్యతలు నెత్తిన పడతాయి, చదువు అటు ఇటుగాని చదువు అవుతుంది, జీవితాన్ని ఎలా సాగించాలో అర్థం కాదు, భర్త సంపాదన అంతంత మాత్రమే ఉంటుంది, ఇల్లు జరపాలి, పిల్లల బాధ్యతలు చూసుకోవాలి, చదువులు చూసుకోవాలి, మధ్యతరగతి వాళ్ళు అప్పులు ఉంటాయి, బాధ్యతలు ఎన్నో ఉంటాయి, చిన్న పెద్ద మాటలు వస్తూ ఉంటాయి. ఇన్ని తట్టుకొని పిల్లల్ని చదివించుకుంటూ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటాయి, ఒక్కొక్కరు మాట్లాడే మాటలు మనసుకు తాగుతూ ఉంటాయి. అవన్నీ తట్టుకొని ఎవరెవరో నిందలేస్తూ ఉంటారు. ఇవన్నీ తట్టుకొని ఎంతోమంది ఆడవాళ్ళు జీవితాన్ని సాగిస్తున్నారు. ఇప్పటికైనా భగవంతుడా వాళ్ళని అర్థం చేసుకో తండ్రి.